Praise the Lord. మాకు అత్యంత ప్రియమైన అమలాపురం ప్రజలకు గొప్ప శుభవార్త. ప్రియ దేవుని జనాంగమా, ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు అనగా రేపు మరి అమలాపురంలో అంబేద్కర్ భవన్లో జరగబోతున్నటువంటి స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధనకి నేను వస్తున్నాను. ఇరవై నాలుగో తారీఖు అంబేద్కర్ భవన్లో కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఆరాధన జరగబోతుంది. కనుక శక్తివంతమైన స్తుతి ఆరాధన, హృదయాలని కదిలించే వర్తమానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు రిలీజ్ చేయబోతున్నాడు. మీరు రండి, అనేకులను తోడుకుని రండి. గర్భఫలం లేక బాధపడుతున్నారా? ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోతున్నారా? ఈరోజు ఎటువంటి సమస్యలతో మీరు బాధపడుతున్నారో పరిగెత్తుకుంటూ రండి. నేను సిస్టర్ బ్లెస్ తేజ గారు మీ కొరకు భారము కలిగి ప్రార్థన చేయబోతున్నాం. టైం లిమిట్ ఏం లేదు, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సమస్య నిమిత్తము నేను భారం కలిగి ప్రార్థన చేయబోతున్నాను. కనుక నేను అమలాపురం బయలుదేరాను, మీరు కూడా వచ్చేస్తారు కదా. మరి మీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. అమలాపురంలో కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా అంబేద్కర్ భవన్లో ఈ ఆరాధన జరగబోతుంది. కనుక అనేకులుగా తరలిరండి, దైవ దీవెనలు పొందండి. దేవుడు మిమ్ములను దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord. God bless you.